వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్ భగవద్గీత మనం 9వ అధ్యాయం పూర్తి చేసుకున్నాము. అది రాజవిద్య రాజగుహ్య యోగము. ఆ అధ్యాయంలో మనం ఎన్నో సృష్టి రహస్యాలు తెలుసుకున్నాము, భగవంతుడి గురించిన అనేక రహస్యమైన విషయాలు తెలుసుకున్నాము. అలాగే భక్తి ప్రధానమైన కొన్ని విషయాలు ముఖ్యంగా తెలుసుకున్నాము. అంటే భక్తి అనే భావన ఉన్నప్పుడు ఎవ్వరికీ కూడా ఎలాంటి భేదాలు ఉండవు అనే ఒక పెద్ద సత్యాన్ని మనం అక్కడ గ్రహించాము. వర్ణ, లింగ, జాతి భేదము ఏది కూడా ఒక భక్తుడికి ఉండదు అనేది మనకి కృష్ణుడు రూఢి చేసి ఆ తర్వాత భక్తులు ఎప్పుడు కూడా భయపడవలసిన అవసరం లేదు. భక్తుడు ఎందుకు భయపడాలి? భగవంతుడు ఉన్నాడుగా. నమే భక్త ప్రణశ్యతి, భక్తుడు ఎప్పుడు కూడా నాశనం అయిపోడు. ఎందుకంటే భగవంతుణ్ణి నమ్ముకున్నవాడు ఖచ్చితంగా ఈ రోజు తప్పు చేసినా రేపు మళ్ళీ ఆ తప్పును సరిదిద్దుకోవటానికి ప్రయత్నిస్తాడు. ఎందుకంటే భగవంతుడికి దూరం అయిపోతాడేమో అనే బెంగ ఉంటుంది కాబట్టి. కాబట్టి తనను తాను సరిదిద్దుకుంటూ భగవంతుడికి దగ్గర అయిపోతాడు. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. స్వామి వివేకానంద కూడా అదే చెప్తాడు, బలమే జీవనం, బలహీనతే మరణం అని. అంటే బలంగా ఉండాలి. భక్తి అనేది ఒక బలమైన భావన. ఆ తర్వాత పాపము, నేను పాపం చేశాను, నేను పాపిని, ఇలాంటి భావన ఏదైతే ఉంటుందో, నేను తప్పు చేశాను, నేను ఇలాగే ఉంటాను ఎప్పుడు, నాకు ఇంకా ఏమీ లేదు, నేను ఎదగలేను, ఇలాంటి భావనలు ఏవైతే ఉంటాయో బలహీనమైనవి, అవన్నీ కూడా మరణంతో సమానం. మనందరము ఒకేసారి మరణిస్తాం, అది మాత్రం తథ్యం అందరికీ. కానీ ప్రతిరోజు ప్రతి క్షణం మరణించడం అంటే ఏంటంటే బలహీనతల గురించి ఆలోచించటం. నేను బలహీనుణ్ణి, నేను పాపిని, లేదా నేను ఏది సాధించలేను, ఇలాంటి బలహీనమైన భావాలే మరణంతో సమానం. కాబట్టి కృష్ణుడు కూడా అదే చెబుతున్నాడు, నమే భక్త్యా ప్రణశ్యతి, ఎవరు ఏమి భయపడనక్కర్లేదు, భక్తుడు ఎప్పుడు నశించిపోడు, తనను తాను శుద్ధి చేసుకుంటూ తనను తాను సరిదిద్దుకుంటూ ముందుకు వెళతాడు. ఇందులో జాతి, లింగ, వర్ణ ఏ భేదము లేదు, అందరూ భగవంతుడికి సమానమై అనే భావనని మనం ఇక్కడ గ్రహించాలి. ఇలా భక్తి ప్రధానమైన ఎన్నో విషయాలు మనం ఇక్కడ తెలుసుకున్నాము.
అలాగే మనం ఏ పని చేసినా కూడా భగవంతుడికి అర్పిస్తున్నామనే భావనతో చేసినప్పుడు అవన్నీ కూడా మనకి ఎప్పుడు బంధనానికి గురి చెయ్యవు. మనం ఏ పని చేసినా, ఆహారం తీసుకున్నా మనం నివేదన ఎందుకు చేస్తాము అని అంటే అది భగవంతుడు మనకి ఇచ్చాడు. ఈ ప్రకృతిలో అసలు ఎన్ని అంశాలు ఒకదానికొకటి సహకరించుకుంటే మనకి ఆహారం అనేది వస్తుంది కదా. ప్రకృతిలో ప్రతి ఒక్క అంశము, ప్రతి ఎలిమెంట్ మనకి సహకరించినప్పుడే మనకు ఆహారం వస్తుంది. కాబట్టి అలాంటి ఆహారము ఆ ప్రకృతిం స్వాం అధిష్టాయ అని కృష్ణుడు చెప్తాడు కదా. అంటే ప్రకృతి ఎవరిని ఆధారంగా చేసుకుని ఉంది అని అంటే భగవంతుని ఆధారంగా చేసుకునే ఉంది. కాబట్టి ఇదంతా ఎవరిస్తున్నారు మనకి అంటే భగవంతుడే ఇస్తున్నాడు. మనం తినే ఆహారము, పీల్చుకునే గాలి, ప్రతి ఒక్కదాన్ని మనం ఎందుకు దివ్యంగా ఒక దేవతా స్వరూపంగా చూస్తామనే దానికి కారణము ఇది. కాబట్టి ఏ పని చేసినా భగవత్ అర్పణ భావనంతో చేసినప్పుడు ఆ పని మనల్ని బంధించదు, ఆ పని నుండి మనము విముక్తి అవగలుగుతాము. సో దానివల్ల వచ్చే లాభము, నష్టము, సుఖము, దుఃఖము ఇవేటితో మనకి ఇక సంబంధం ఉండదు. పని చేశాము, కర్తవ్యం నిర్వర్తించాము, అయిపోయింది, ఇకంతా కృష్ణార్పణం అనే భావన అనేది చాలా ముఖ్యమైనదని తెలుసుకున్నాం. ఈరోజు మనం దశమ అధ్యాయం మొదలు పెట్టుకోబోతున్నాము. 10వ అధ్యాయం పేరు విభూతి యోగం. విభూతి అంటే ఒక ప్రత్యేకమైన శక్తి, భగవంతుడి యొక్క ప్రత్యేకమైన శక్తి. మనం చుట్టూ చూసే ఈ ప్రకృతిలో, ఈ ప్రపంచంలో మనకి ఎన్నో అందమైన విషయాలు కనబడతాయి, దృశ్యాలు కనబడతాయి. కొన్ని జంతువులు మనం ఎంతో అందంగా, కొన్ని చాలా గంభీరంగా కనబడతాయి. అలాగే ఇలాంటి సౌందర్యవంతమైన ఏవైతే ఉన్నాయో, తర్వాత అతి శక్తివంతమైనవి, చాలా గొప్పనైనటువంటివి ఏవైతే మనకి మన చుట్టూ కనిపిస్తూ ఉంటాయో ఈ ప్రపంచంలో, అవన్నీ కూడా భగవంతుని యొక్క ప్రత్యేకమైన శక్తిని పొంది ఉన్నాయి. సో ఆ విషయాలు మనం ఇక్కడ తెలుసుకుంటాము. దీనివల్ల మనలో ఏ భావన కలుగుతుంది? ప్రతి జీవిని, అది చెట్టు కానీ చీమ కానీ ఏదైనా ఒక భయంకరమైన మృగం కానీ, ప్రతి దాన్ని మనము ఒక దైవీ భావనతో చూడటం మన మనస్సుకి అలవాటవుతుంది. అప్పుడు మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఏదైనా మనలో భయము, బాధ ఇలాంటివి ఉన్నప్పుడే మన మనస్సు అనేది అలజడికి లోనవుతుంది. అంతా భగవంతుడే నిండి ఉన్నాడు అనే భావన ఎప్పుడైతే మొదలవుతుందో అప్పుడు మనస్సు చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఏ భయము లేకుండా భయరహితంగా ఉంటుంది. అప్పుడు అది బలంగా ఉంటుంది మనస్సు. బలంగా ఉన్న మనస్సు భగవంతుడి మీద ఇంకా ఎక్కువగా ఏకాగ్రత పెట్టగలుగుతుంది.
కాబట్టి మనం ఈ అధ్యాయాన్ని అంతే అనుభూతి చెందుతూ మనము ఈ అధ్యాయాన్ని అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. ఎంతో అందమైన విషయాలు మనం చూడబోతున్నాం ఈ అధ్యాయంలో. కాబట్టి అందరూ ఈ వాతావరణంలోకి వచ్చేయండి. మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని దైవీ గుణంతో మనం ఎలా చూడాలి, దైవీ భావనతో మనం ఎలా చూడాలి, అంతటా భగవంతుడే ఉన్నాడా, నిజమా, అలాంటప్పుడు మనం దాన్ని ఎలా అనుభూతి చెందాలి అనేది ఈ అధ్యాయంలో మనం నేర్చుకోబోతున్నాము. అందరూ ప్రిపేర్డ్ గా ఉండండి. ఈ అధ్యాయాన్ని ముందుగానే చదివేసుకోండి మీకు టైం ఉన్నప్పుడల్లా. మీ దగ్గర శ్లోకాల అర్థాలు ఉన్న పుస్తకాలు ఉంటాయి కదా, ముందే చదివేసుకోండి. కాబట్టి మీరు ప్రతిరోజు ఈ శ్లోకం ఎప్పుడు వస్తుందా, ఈ శ్లోకం ఎప్పుడు వస్తుందా, దీనికి ఇంకెలా అర్థం తెలుసుకుంటామా అన్నట్టుగా ఆ క్యూరియాసిటీ, ఆ ఉత్సాహాన్ని మనలో నింపుతుంది మనం ముందే కొంచెం అధ్యయనం చేసి పెట్టుకుంటే. కాబట్టి మీకు ఖాళీ సమయం దొరికితే వేరే ఇతర వ్యర్థమైన పనులు చేయకుండా, టీవీలు, సీరియళ్ళు ఇలాంటివి చేయకుండా మీకు ఎంత వీలైతే అంత భగవద్గీత మీద బాగా దృష్టి పెట్టండి. ఏకాంతంగా కూర్చొని పూజా మందిరంలో కానీ ఈ అధ్యాయాన్ని అధ్యయనం చేయండి. ఎంత బాగుంటుందో మీరే అనుభూతి చెందుతారు. కాబట్టి ఇది అందరము కలిసి సంకల్పం తీసుకొని ఇప్పటి నుంచైనా, ఇప్పటి వరకు మనం ఏదైనా కొంచెం నిర్లక్ష్యంగా ఉన్నా కూడా భగవంతుడిగా క్షమించే గుణం ఆయనకుంది కాబట్టి క్షమించేస్తాడు. ఇప్పటి నుండి మనం కొంచెం జాగ్రత్తగా, ఇంకొంచెం ఎక్కువ ఏకాగ్రతతో, భక్తితో, ప్రేమతో, శ్రద్ధతో వినటం మొదలు పెడదాం. ఓం అథ దశమోధ్యాయః విభూతి యోగః. శ్రీ భగవానువాచ. భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః యత్తేహం ప్రీయమాణాయ వక్ష్యామి హితకామ్యయా. భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః యత్తేహం ప్రీయమాణాయ వక్ష్యామి హితకామ్యయా. భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః యత్తేహం ప్రీయమాణాయ వక్ష్యామి హితకామ్యయా. భూయ అంటే మళ్ళీ, ఏవ మహాబాహో మళ్ళీ విను అర్జున, నేను నీకు కొన్ని విషయాలు చెప్తాను, మళ్ళీ చెప్పే విషయాలు ఇవన్నీ, అంటే ఇదివరకే చెప్పాను కూడా మళ్ళీ చెప్తున్నాను. 7వ అధ్యాయంలో మనం చూసాం కదా, మనం చుట్టూ ఉన్న ఈ పంచభూతాలు వీటన్నింటి యొక్క ఆ శక్తులు ఎక్కడి నుంచి వచ్చాయంటే భగవంతుడి నుంచే వచ్చాయి.
సో నీటికి ఉండే రుచి, ఆ గాలికి ఉండే ఆ స్పర్శ శక్తి, అగ్నికి ఉండే ఆ తేజస్సు, అంటే ఆ ప్రకాశాన్ని ఇచ్చే గుణము, ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చాయి అంటే భగవంతుడే ఇచ్చాడు వీటన్నింటికీ కూడా అనేది మనము ఆల్రెడీ చూసాం కొన్ని విభూతులు. మళ్ళీ సపరేట్ గా మనకి ప్రత్యేకంగా కృష్ణుడు విభూతుల గురించి, ఆయన విభూతుల గురించి ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నాడంటే ఆ అనుభవాన్ని ఇంకా ఇంకా పెంచటానికి, మనలోని ఆ భక్తిని ఇంకా దృఢం చేయటానికి. కాబట్టి అర్జున మనందరికీ చెప్తున్నాడు, మనం అందరము అర్జునులమే. మహాబాహో, మహాబాహువులు కలవాడా అంటే బలమైన శరీరం కలవాడా, బలమైన శరీరమే కాదు బలమైన మనస్సు బుద్ధి కూడా నీకుంది. అలాంటి మహాబాహువులు కలవాడా, శృణు మే పరమం వచః, నేను చెప్పే ఈ గొప్పనైనటువంటి ఉన్నతమైనటువంటి మాటలని విను. ఇవన్నీ కూడా వ్యర్థమైన మాటలు కాదు. పరమం వచః, నేను చెప్పేవన్నీ కూడా చాలా గొప్ప విషయాలు, ఉన్నతమైన విషయాలు ఇవన్నీ. యత్తేహం, యత్ తే అహం, ఏవైతే నేను నీకు చెబుతున్నానో, తే అంటే నీకు, అహం నేను, నేను నీకు ఏవైతే చెబుతున్నానో వీటిని ప్రియమాణాయ, ప్రియం ఆణాయ, నేను ఎందుకు చెప్తున్నానంటే నువ్వు నాకు చాలా ప్రియమైన వాడివి కాబట్టి. మనందరితోనూ చెప్తున్నాడు కృష్ణుడు. కృష్ణుడు మనతో మాట్లాడుతున్నాడు కదా, మనందరి మీద ఆయనకి ప్రియం, ప్రత్యేకమైన ప్రీతి ఉంది కాబట్టి మనకి ఇవన్నీ చెప్తున్నాడు. ఆయన మీద కూడా మనకి అంతే ఇష్టం ఉంది కాబట్టి మనం కూడా వింటున్నాము. వక్ష్యామి చెబుతున్నాను, హితకామ్యయా నీకు మంచి జరగాలని కోరుకొని నేను ఇవన్నీ నీకు చెబుతున్నాను అని, హితము కోరి నీకు చెబుతున్నాను.
భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః యత్తేహం ప్రియమాణాయ వక్ష్యామి హితకామ్యయా.
రెండవ శ్లోకం.
నమే విదుః సురగణాః ప్రభవం న మహర్షయః అహమాదిర్హి దేవానాం మహర్షీణాం చ సర్వశః. నమే విదుః సురగణాః ప్రభవం న మహర్షయః అహమాదిర్హి దేవానాం మహర్షీణాం చ సర్వశః. నమే విదుః సురగణాః ప్రభవం న మహర్షయః అహమాదిర్హి దేవానాం మహర్షీణాం చ సర్వశః.
నమే విదుహు సురగణాః. సురులు అంటే ఎవరు? సురులు అసురులు అని రెండు ఉన్నాయి. సురులు అంటే దేవతలు, అసురులు అంటే దేవతా లక్షణాలు లేని వాళ్ళు, అంటే రాక్షసులు. అయితే వాళ్ళు సురగణాహ, రాక్షసులు ఎలాగో భగవంతుని అర్థం చేసుకోవడం వాళ్ళు ప్రయత్నం కూడా చేయరు, వాళ్ళకి తెలీదు. వాళ్ళని పక్కన పెడితే సురగణాహ దేవతలు కూడా నమే విదుహు నన్ను తెలుసుకోలేరు. ప్రభవం, ప్రభవం అంటే ఆయన యొక్క మూల స్థానం ఏంటో తెలుసుకోలేరు. అంటే భగవంతుడు ఎక్కడ పుట్టాడు, అసలు భగవంతునికి ఎవరు జన్మనిచ్చారు, భగవంతుడికి తల్లిదండ్రులు ఉన్నారా, మరి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, భగవంతుడికి ఇంకా తోడుబుట్టిన వాళ్ళు ఇంకెవరైనా ఉన్నారా, ఆయన కూడా మనలాగే చిన్న పిల్లాడిలా పుట్టి మెల్లిమెల్లిగా ఎదిగాడా, ఇలాంటి సందేహాలు సహజంగా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి కదా మనసుకి. అలా భగవంతుడి యొక్క మూల స్థానం, ఆయన ఆవిర్భావం, దాని గురించి ఈవెన్ మనం కాదు కదా, సురగణాహ దేవతలు కూడా వాటిని ఎరుగరు, అవి వాళ్ళకు కూడా తెలీదు. నా మహర్షయ, సరే దేవతలు పోనివ్వండి, మహర్షులు కూడా దీని గురించి వాళ్ళకు కూడా తెలీదు. అహం ఆదిర్హి దేవానాం మహర్షీణాం చ సర్వశః. ఎందుకు తెలీదు అనంటే అహం ఆదిర్హి ఆది, ఈ దేవానాం మహర్షీణాం, ఈ దేవతల కన్నా మహర్షుల కన్నా నేనే ముందు పుట్టాను కదా, అంటే నేను ఎప్పటి నుంచో ఉంటూనే ఉన్నాను కదా, కాబట్టి వాళ్ళకి ఎలా తెలుస్తుంది నేను ఎప్పుడు పుట్టాను? మన తర్వాత పుట్టిన వాళ్ళు ఉంటారు కదా, అంటే మన పిల్లలు కానీ లేకపోతే వేరే వాళ్ళు మన చుట్టుపక్కల ఉండే వేరే పిల్లల గురించి వాళ్ళు ఎప్పుడు పుట్టారు, పుట్టినప్పుడు ఎలా ఉన్నారు, ఏ రంగులో ఉన్నారు, ఎంత బరువు ఉన్నారు, పెరుగుతూ ఉన్నప్పుడు ఎలా మార్పు చెందుతూ ఉన్నారు, ఇవన్నీ మనకు కనిపిస్తాయి కదా. మన చుట్టూ ఉండే పిల్లలను చూస్తూ ఉన్నప్పుడు మనకు వాళ్ళ గురించి అంతా తెలుస్తుంది. అయితే దేవతలు మహర్షులు భగవంతుణ్ణి ఎందుకు తెలుసుకోలేకపోతున్నారంటే, ఆయన ఎప్పుడు పుట్టాడు ఇదంతా ఎందుకు తెలియదంటే వాళ్ళకన్నా ఎప్పటి నుంచో ఉన్నాడు కాబట్టి. మనకన్నా ముందున్న వాళ్ళ గురించి మనకెలా తెలుస్తుంది? కరెక్టే కదా. కాబట్టి భగవంతుడు మన అమ్మమ్మలు తాతమ్మలు వీళ్ళందరికన్నా ఎప్పుడో ఎప్పటి నుంచో ఉన్నాడు, ఉంటూనే ఉన్నాడు. కాబట్టి మన మహర్షులకి తెలీదు, దేవతలకి తెలీదు. చ సర్వశః అంటే భగవంతుడి యొక్క పూర్తి సంపూర్ణ ఆ స్వభావం ఏంటి, ఆయన గురించిన సంపూర్ణ జ్ఞానము ఎవరికి లేదు. ఎందుకంటే ఆయన ఆది నుంచి అనంతం ఎప్పటికీ ఉంటాడు ఆయన. కాబట్టి ఆయన గురించి మనం తెలుసుకోవటం సాధ్యం కాదు. మరి ఎలా ఆయన గురించి తెలుసుకోవాలా? మనము తెలుసుకొని ఏం చేయాలి? ఆయన గురించి మనం ఎలాంటి విషయాలు తెలుసుకోవాలి అనేది మనం తర్వాత అధ్యాయంలో చూద్దాము.
న మే విదుః సురగణాః ప్రభవం న మహర్షయః అహమాదిర్హి దేవానాం మహర్షీణాం చ సర్వశః.
స్వస్తి.